నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా తుంకుంట మున్సిపాలిటీ పరిధిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలంగాణ ప్రభుత్వంచే స్వచ్ఛందం పచ్చదనం కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఆశా వర్కర్స్, మున్సిపాలిటీ సిబ్బందితో కలిసి స్వచ్ఛదనం పచ్చదనం అవగాహన ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ర్యాలీలో పాల్గొన్న మల్లారెడ్డి బ్యాండ్ కొడుతూ విద్యార్థులతో నూతన ఉత్సాహాన్ని నింపిన మల్లారెడ్డి. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, రోగులు ధరించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.
కూడా గుడ్ మార్నింగ్. గట్టిగా చెప్పాలి అందరు, గుడ్ మార్నింగ్. Thank you అందరికి. నేను ఎవరో తెలుసా? తెలుసా మీకు? పాలమ్మినా పూలమ్మినా అది ఫేమస్ తెలుసు కదా మీ అందరు కూడా. మీరందరూ కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా పచ్చదనం స్వచ్ఛదనం మీరందరూ కూడా పైన మనం పరిశుభ్రంగా ఉండాలి. మనం అందరం కూడా పరిశుభ్రం ఉంటేనే మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఎక్కడైతే పరిశుభ్రం ఉంటుందో అక్కడనే ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా మన పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆరోగ్యంగా పెట్టుకొని, మనం శుభ్రంగా పెట్టుకొని, మనం చెట్లు నాటి, మనం పచ్చదనంతో మంచి చెట్లు నాటితే మంచి గాలి వస్తుంది, మనకు మంచి ఆరోగ్యంగా ఉంటాము. మనం పెద్ద ఎత్తున ఎంత ఇది ఉంటే మనం అంత ఎంత ఆరోగ్యంగా ఉంటే మనం అంత గొప్ప చదువులు చదువుతాం. మనకు మైండ్ కూడా ఫ్రెష్ ఉంటుంది. మనకు చాలా ఆరోగ్యంగా ఉంటే అన్ని రకాలు కూడా మనకు చాలా బాగుంటుందని కూడా మీ అందరు కూడా మనవి చేస్తున్నా. మీకు ఒకటే రిక్వెస్ట్, మీరు మంచిగా చదువుకోవాలి. మీరు ఎంత చదువుకుంటే అంత గొప్పోళ్ళు అవుతారు. ఎందుకంటే నాకు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయని కూడా తెలుసు, మీకు మెడికల్ కాలేజీలు ఉన్నాయని కూడా తెలుసు. నా తాను ఒక డెబ్బై ఐదు వేల మంది ఇంజనీర్లు డాక్టర్లు చదువుతారు. కాబట్టి మీ అందరికి కూడా ఒకటే మనవి చెప్తున్నా, మీకు మంచిగా ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మీరు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. మీరు ఇప్పటి సంధి కూడా, నేను కూడా చిన్నప్పుడు జిల్లా పరిషత్ స్కూల్లోనే చదివి ఇవాళ ఇంత గొప్పనైనా మినిస్టర్ అయినా ఎంపీ అయినా కాలేజీలు పెట్టా, మీరు కూడా జిల్లా పరిషత్ల స్కూల్లో చదువుతున్నారని మీరు చిన్న ఇది అనుకోవద్దు. మీరు కూడా చాలా గొప్పలు అవుతారు, మీరు ప్రపంచంలోనే గొప్పలు అవుతారు. మీ అంత తెలివితేటలు మనంత షార్పు స్మార్టు ప్రపంచంలో ఎవ్వరు లేరు. కాబట్టి మీరు ఇప్పటి సంధి మీ తల్లిదండ్రులే పేదోళ్ళు కానీ మీరు పేదోళ్ళు కారు. మీరు పెద్ద ధనవంతులు అవుతారు, బిలియనీర్స్ అవుతారు, మంచి డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, సైంటిస్టులు అవుతారు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు చదివితేనే మీరు ఆ స్థాయికి చేరుతారు. కాబట్టి దయచేసి రోజు మీ పని ఆటలు ఆడాలి, చదువుకోవాలి, ఆటలు ఆడాలి, చదువుకోవాలి. ఆ రెండు పనులు చేస్తే మీరు ఊహించినంత గొప్పలు అవుతారు. ప్రపంచంలోనే మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలని అమ్మాయిలు అబ్బాయిలకు ఒకటే మనవి చేస్తున్నా. మంచిగా చదువుకుంటే ఎవరైతే చదువుకుంటారో వాళ్ళే గొప్పలు అవుతారు. మామూలు గొప్పలు కారు. మంచి గొప్ప గొప్ప అవకాశాలు ఉన్నాయి చదువుకున్న వాళ్ళకు. కాబట్టి మీరందరూ కూడా గొప్పలు కావాలని కోరుకుంటున్నా. All the best, thank you. Madhu ఇట్లా రావా? వెనకపోతే ఏం? అందరూ పట్టుకోకురే. కమిషనర్ గారు జర్రా బాబు కొద్దిగా పర్ఫెక్ట్. మన కలెక్టర్ వస్తుండా వస్తలేడా? మా చెయ్యనా మా లీడర్లు చేయాలి ఇవాళ.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు మాన్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి గారికి, అదేవిధంగా తుమ్కుంట మున్సిపాలిటీ ప్రథమ పౌరులు గౌరవనీయులు శ్రీ కారంగుల రాజేశ్వర్ గారికి మరియు గౌరవ కౌన్సిల్ సభ్యులకు మరియు ఎస్హెచ్జి మెంబర్స్, మెప్మా టిఎల్ఎఫ్ ఆర్పీస్ చెట్లు నాటే కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు గారు చేస్తారు. పిదప ర్యాలీని ప్రారంభించుకొని ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు రాకుండా ఏ రకంగా పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. అదేవిధంగా
నా తెలంగాణ జిల్లాకు నమస్కారం. స్వచ్ఛదనం పచ్చదనంలో నన్ను స్పెషల్ ఆఫీసర్గా చేశారు. నేను డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్. నా పేరు మీరా. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు సార్ చెప్పిన ప్రోగ్రామ్స్ అన్నీ మనం పంక్చువల్గా కంప్లీట్ చేసుకొని మన తూంకుంట మున్సిపాలిటీకి మంచి పేరు వచ్చేలాగా మేము కూడా మా వంతు సహకారం చేస్తామని అండ ఉండగలము.
సంస్థలకు, సంఘాలకు మా యొక్క విన్నపము, తుమ్కుంట మున్సిపాలిటీలో మీరు అందరూ కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లను నిషేధించాలని, తర్వాత ఈ అజినోమోటో వంటి కొన్ని రసాయనాలను కూడా ఈ చైనీస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కూడా కుళ్ళిపోయిన మాంసాలు, తర్వాత కుళ్ళిపోయిన గుడ్లను కూడా కొంత వాడుతున్నట్టుగా కొంత వినబడుతుంది. అవిటిని కూడా మేము మెరుపు దాడులు జరిపి వాటి మీద కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, అటువంటి ఉంటే కూడా ఇప్పటికైనా ఎక్కడి వాళ్ళు అక్కడ వాటిని నిషేధించండి. స్టాక్ ఉన్నటువంటి ఆహారాలను కానీ, కల్తీ ఆహారాలను కానీ, తర్వాత అనారోగ్యకరమైనటువంటి వాతావరణ పరిస్థితులు, ఈగలు దోమలు ముసరకుండా ఉండేటట్టు తినుబండార హైజీన్ కండిషన్లో మీరు ఈ యొక్క తినుబండారాల వ్యాపారాన్ని కొనసాగించాల్సిందిగా కూడా పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరికీ, మన వాణిజ్య వ్యాపార సంఘాలకు కూడా తెలియజేయడం జరుగుతుంది.